ఆంధ్రప్రదేశ్లో రీజెన్సీ పేరుతో నేచురల్ టైల్స్ తయారు చేస్తున్న ఫ్యాక్టరీలు ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నాయి. ఈ టైల్స్ ప్రధానంగా ఇల్లు, కార్పొరేట్ కార్యాలయాలు, ప్రాజెక్టుల నిర్మాణాల్లోనూ ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి. ఈ టైల్స్ తయారీలో ప్రకృతి సహజ సిద్ధమైన పదార్థాలు ఉపయోగించడం వల్ల ఇవి పర్యావరణ అనుకూలమైనగా పరిగణించబడుతున్నాయి. ఈ పరిశ్రమ వల్ల వేలాది మందికి ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు కూడా సృష్టించబడుతూ ఉన్నాయి. టైల్స్ తయారీలో అనుసరించే దశలు, సాంకేతికతలు మరియు పర్యావరణ అనుకూల పద్ధతులు పూర్తిగా వివరించబడ్డాయి. ఈ ప్రక్రియలో ఉపయోగించే పదార్థాలు, వాటి నాణ్యత మరియు టైల్స్ డిజైన్ విధానాలు కూడా వివరించబడ్డాయి. ఈ టైల్స్ తయారీ పరిశ్రమ వల్ల స్థానిక సముదాయాలకు ఉపాధి అవకాశాలు కల్పించబడ్డాయి. ప్రత్యక్షంగా ఫ్యాక్టరీలో పనిచేసే వ్యక్తులు, పరోక్షంగా ముడి పదార్థాల సరఫరాదారులు, రవాణా సేవలు మరియు మార్కెటింగ్ సిబ్బంది వంటి వేలాది మంది ఈ పరిశ్రమ ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ఈ పరిశ్రమ ఆర్థిక వ్యవస్థకు మరియు సామాజిక అభివృద్ధికి ముఖ్యమైన కాంతిపుంజంగా నిలుస్తుంది. పరిశ్రమ ఇటీవల కాలంలో గణనీయంగా ప్రగతి సాధించింది. ఈ పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేయబడుతున్న టైల్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ మ్యాప్లో ఉన్నత స్థానంలో నిలిపింది. టైల్స్లో ప్రధానంగా ఇల్లు, కార్పొరేట్ కార్యాలయాలు, హోటళ్ళు, మల్టీ స్టోరేజ్ భవనాలు మరియు ఇతర వాణిజ్య ప్రాజెక్టుల నిర్మాణాల్లో ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి. ఈ టైల్స్ తయారీలో ప్రకృతి సహజమైన పదార్థాలు ఉపయోగించడం వల్ల ఇవి పర్యావరణ అనుకూలంగా పరిగణించబడుతున్నాయి. ఈ పరిశ్రమ వల్ల వేలాది మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయి. ముఖ్యంగా ముడి పదార్థాల సేకరణ. ఈ టైల్స్లో తయారీ విధానంలో ప్రధానంగా ప్రకృతి సహజసిద్ధమైన పదార్థాలు ఉపయోగించబడ్డాయి. ఇందులో మట్టి, రాయి, ఇసుక మరియు ఇతర ఖనిజాలు ఉంటాయి. ఈ పదార్థములు స్థానికంగా సేకరించబడతాయి. ఇవి స్థానిక ఆర్థిక వ్యవస్థకు మద్దతునిస్తాయి అన్నమాట. ఇక పదార్థాల ప్రాసెసింగ్ చూసుకున్నట్టయితే సేకరించిన ముడి పదార్థాలను శుద్ధి చేసి వాటిని సూక్ష్మ రూపంలో మారుస్తారు. ఆ ప్రక్రియలో పదార్థాల నాణ్యతను నిర్ధారిస్తారు అనమాట. ఇక మిశ్రమం తయారీ వచ్చేసి శుద్ధి చేసిన పదార్థాలను నిర్దిష్ట నిష్పత్తిలో కలిపి మిశ్రమం తయారు చేస్తారు. ఆ మిశ్రమాన్ని టైల్స్ ఆకారంలో మార్చడానికి ఉపయోగిస్తారు. మిశ్రమాన్ని <clears throat> మోళ్ళలో పోసి టైల్స్ ఆకారంలో తయారు చేస్తారు. తర్వాత ఆ టైల్స్ను ఎండలో లేదా డ్రైయింగ్ ఛాంబర్లో ఎండబెట్టి గట్టి గట్టిపడేలా చేస్తారనమాట. ఎండిన టైల్స్ ఫైరింగ్ ద్వారా గట్టిపరుస్తారు. ఈ ప్రక్రియలో టైల్స్ను అధిక ఉష్ణోగ్రతల వద్ద వేడి చేస్తారు. తద్వారా అవి మరింత గట్టిగా మరియు మన్నికైనవిగా మా మారుతాయి. తద్వారా టైల్స్ను పాలిష్ చేసి వాటిని ఉపరితలాలను మెరుగుపరు మెరుగుపరిచేటట్టు చేస్తారనమాట. తయారైన టైల్స్ను కఠినమైన నాణ్యత నియంత్రణ ప్రక్రియ ద్వారా పరీక్షిస్తారు. ఈ పరీక్షల్లో టైల్స్ యొక్క బలము, సాంద్రత మరియు రంగు, స్థిరత్వం వంటి అంశాలు పరీక్షించబడతాయి. ఇక ప్యాకింగ్ చూసినట్టయితే నాణ్యత ద్వారా ఉత్తీర్ణమైన టైల్స్ను ప్యాక్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేస్తారనమాట. ఇవి
ఈ తయారీ పరిశ్రమ ద్వారా స్థానిక సముదాయాలకు ఉపాధి అవకాశాలు కల్పించబడ్డాయి. ప్రత్యక్షంగా ఫ్యాక్టరీల్లో పనిచేసే వ్యక్తులు, పరోక్షంగా ముడి పదార్థాల సరఫరాదారులు, రవాణా సేవలు మరియు మార్కెటింగ్ సిబ్బంది వంటి వేలాది మంది ఈ పరిశ్రమ ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ఈ పరిశ్రమ ఆర్థిక వ్యవస్థకు మరియు సామాజిక అభివృద్ధికి ముఖ్య కాంతిపుంజంలా నిలుస్తుంది.
ఈ పరిశ్రమ వల్ల ప్రత్యక్ష వేలాది మందికి, పరోక్షంగా కూడా మరికొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించబడుతున్నాయి. అలాగే ఈ టైల్స్ ప్రపంచవ్యాప్తంగా యాభై కంటే ఎక్కువ దేశాలకు ఎగుమతి చేయబడుతున్నాయి. ఇది సంవత్సరానికి సుమారు ఐదు వందల కోట్ల ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నట్టు సమాచారం. ఇక ఈ టైల్స్ తయారీ ప్రకృతి సహజ సిద్ధమైన పదార్థాలు ఉపయోగించడం వల్ల ఇవి పర్యావరణకు అనుకూలమైనవిగా పరిగణించబడుతున్నాయి.